హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి చకోడీలు. మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కానీ ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాల్సింటే అప్పుడు తినేసేయచ్చు. ఇప్పుడైతే మనము చకోడీలని ఎలా చేసుకోవాలి అంటే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులోకి నేను ఇక్కడ 1.5 గ్లాస్ వరకు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వాము కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిలే వేసుకున్నాను. ఇలా ఆయిల్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు మైదా పిండిని తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే ఒట్టిగా బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మైదా పిండితో అయినా చేసేసుకోవచ్చు. మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో పిండిని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి క్వాంటిటీ అనేది. ఇలాగ పిండి మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము పిండిని పక్కన పెట్టుకుందాము. పిండి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం చేతితోటి ఒత్తుకోవాలి. మనకి ఆయిల్ కానీ అలా ఏం అవసరం లేదు మనం ఒత్తుకోవడానికి. మనకి కనీసం పిండి కూడా మన చేతికి అయితే అంటదు, ఎందుకంటే మనము ఆల్రెడీ ఇందులో ఆయిల్ వేసాం కాబట్టి మన చేతికి కూడా ఏమీ అంటదు. ఇప్పుడు మనం ఈ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఈ పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది మనకి చకోడీ క్రిస్పీగా వచ్చేది. మరి గట్టిగా అయితే ఒత్తుకోకూడదు, మనం వేలుతోనే మనము ఇలాగా ప్రెస్ చేసుకుంటూ చాలా సాఫ్ట్గా అయితే మనం ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక చిన్న ముద్దనైతే తీసుకొని ఇప్పుడు మనం ఇది చల్లారిపోకుండా పైన మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ చిన్న ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని మనం పాల తాలికలు ఎలా అయితే చేసుకుంటామో అలాగా ఇలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ఫస్ట్ ఫింగర్లో పెట్టుకొని మనం ఇలా రౌండ్ చుట్టాము అంటే మనకైతే చకోడీ అయితే రెడీ అయిపోతుంది. మనం ఇలా రౌండ్ చుట్టిన తర్వాత గట్టిగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకోవడం వల్ల మనకి చకోడీ అనేది విడిపోకుండా ఉంటుంది. మనం ఒత్తలేదు అంటే చకోడీ మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతుంది. మనం పిండిని గట్టిగా ఒత్తకుండా లైట్గా ఒత్తుకొని చకోడీలాగా అయితే చేసుకోవాలి. మీరు కావాలంటే చపాతీ పీట మీద చేసుకోవచ్చు, లేదంటే స్టోన్ మీద అయినా కానీ ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టోన్ మీద కూడా చేసి చూపిస్తున్నాను.
ఇలా మనము ఇలా చేసుకున్నామంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. అన్నీ ఈ విధంగా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చకోడీలని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం చకోడీలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ చకోడీలు ఫ్రై అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది. మనకి ఇవి ఫ్రై అయ్యి బాగా ఫ్రై అయ్యి అంటే మనకి క్రిస్పీగా ఉంటుంది, మరీ మాడిపోకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. చకోడీల్ని అటు సైడ్కి ఇటు సైడ్కి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయాయి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఒకవేళ మీకు ఫ్రై అవ్వలేదు అంటే మళ్ళీ ఇంకొకసారి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనకి ఇంతే, మనకి చకోడీలు అయితే రెడీ అయిపోయాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.